అన్నమాట. అందుకు ఈ విభూతి శబ్దమే మనకు విభూతి యోగంలో కనిపిస్తూ ఉన్నది. అంటే సర్వశ్రేష్ఠత్వము, గొప్పతనము, ప్రకాశము, పరాక్రమము, సంపద, ఇలాంటి గొప్పతనాలని మనం ఏవేవైతే అనుకుంటున్నామో వీటన్నిటికీ విభూతులు ఉంటాయి. ఈ విభూతులన్నీ కూడా ఆ చూపులో ఉన్నాయట. అంగీకృత అఖిల విభూతి. అంగీకృత అంటే తనదిగా చేసుకున్న, అంగం అంటే శరీరం అని అర్థం. ఆ చూపులో ఉన్నటువంటివి ఏమిటయ్యా అంటే సమస్తములైన విభూతులు అందులోనే అంగీకరింపబడి ఉన్నాయి. అది వెలిగా విడిగా మరొక విభూతి అంటూ లేదు. అన్ని విభూతులు ఆ తల్లి చూపుల్లోనే ఉన్నాయి. అందుకు ఏమాత్రం సోకినా చాలండి, అన్ని విభూతులు అందులో ఉన్నాయి. ఎవడికి ఏ విభూతి కావాలో ఆ విభూతి, వాగ్విభూతి, ఇక ప్రాణానికి సంబంధించిన విభూతి, ఆరోగ్య విభూతి, ఇక సంపదలకు సంబంధించిన విభూతి, ఒకటేమిటండి అన్ని విభూతులు ఉన్నాయి. అంగీకృతాఖిల విభూతి అపాంగలీల. అమ్మవారి యొక్క అపాంగలీల సమస్త విభూతులు భృంగాంగనేవా, అదొక విశేషం. సాధారణంగా మనం మగవారి చూపులను తుమ్మెదలతో పోల్చి ఆడవారిని కుసుమాలతో పోల్చడం లోకంలో ఉన్నటువంటి సహజ లక్షణం. కానీ ఇక్కడ మాత్రం వ్యతిరేకంగా కనిపిస్తున్నది. అమ్మవారి చూపునేమో తుమ్మెదతో పోల్చారు, అయ్యవారినేమో కానుగ జడుతో పోల్చారు. ఇదేమిటండి చిత్రం అంటే, ఇలాంటి చిత్రమైన స్వామి ఒకడు ఉన్నాడు మనకి. ఎవరైనా? శ్రీశైలం మల్లికార్జున స్వామి. ఆయనేమో మల్లికార్జునం, కుసుమం పేరే కనిపిస్తున్నది అందులో. ఆవిడేమో భ్రామరి, తుమ్మేద ఆవిడ. ఆవిడెప్పుడు తిరుగుతూ ఉంటుంది ఆయన చుట్టూ. సాధారణంగా ఆయన ఆవిడ చుట్టూ తిరిగారు అంటే అర్థం ఉన్నది. ఇక్కడేమిటి, ఆవిడ చూపులు ఆయన చుట్టూ తిరుగుతున్నాయి, జుమ్మని నాదం చేసుకుంటూ తిరుగుతున్నాయి. అది వర్ణన. ఆ భావం ఇక్కడ కూడా మనకి కనిపిస్తున్నటువంటిది. భృంగాంగన ఆకర్షణ అనేటువంటిది. ఎందుకు తుమ్మెత్తో పోల్చారు అంటే అమ్మవారి కన్నులు అంత విశాలంగా నలుపుతనం కలిగి ఉన్నాయి. ఆ కన్నులు నల్లగా ఉంటే అందంగా ఉంటాయి. ఆ తేట భాగమైన తెలుపు కొంత మేరకు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా నలుపు కంటికి ఉంటుంది. అదేమిటంటే కనీనికలు, ఈ రెప్పలపై ఉన్నటువంటి ఆ కొస వెంట్రుకల యొక్క నల్లదనం, ఆ లోపల ఉన్నటువంటి నల్లని గ్రుడ్డు, వీటి వల్ల అమ్మ చూపులు ఎలా ఉన్నాయి, ఆ పైన మళ్ళీ కనుబొమలు, ఇవన్నీ కలిపి కదా కన్ను. కనుక నల్లదనం యొక్క ఆధిక్యత ఎక్కువ ఉండడం చేత ఆ చూపుల్ని ఎలా వర్ణించారు అంటే తుమ్మెదతో పోల్చి చూపిస్తున్నారు ఇక్కడ. అందుకు భృంగాంగనేవ ముకులాభరణం తమాలం, నారాయణ్ణి ఆనందింపజేసినటువంటి అన్ని విభూతులను తనలో కలిగినటువంటి అమ్మవారి యొక్క కడకంటి చూపులు. అంటే రెండు లక్షణాలు అందులో చూపిస్తున్నారు. అన్ని విభూతులు ఉన్నాయి, నారాయణ ఆనందింపజేశాయి. ఈ రెండు లక్షణాలు ఉన్నటువంటి అమ్మ చూపులు మమ మంగళదేవతాయాహ మాంగళ్యదాస్తు అపాంగలీల, మాకు మాంగళ్యములిచ్చుగాక అని వర్ణించారు.